తొమ్మిదవ తేదీన ఎనభై ఎనిమిదవ వార్డు గంగవరంలో NDA కూటమి అభ్యర్థులను గెలిపించాలని మన ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఇందల వెంకటరమణ గారు మరియు ఎనభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ శ్రీ ఆధ్వర్యంలో గడప గడపకు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ నాయకులు మరియు సీనియర్ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారి గుర్తు గాజు గ్లాసు, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారి గుర్తు కమలం పువ్వు.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
గాజు గ్లాస్ గుర్తుకి, గాజు గాజు గ్లాస్ గుర్తుకి, గాజు గ్లాస్ గుర్తుకి, గాజు గ్లాస్ గుర్తుకి. మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన సీఎం అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
డిప్యూటీ సీఎం శ్రీ బూడి ముత్యాల నాయుడు గారు అనకాపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఎన్నికల ప్రచారంలో తమదైన శైలిలో దూసుకుపోతున్నారు. అలాగే స్థానికులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు బూడి ముత్యాల నాయుడు గారికి పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా ముత్యాల నాయుడు గారు మాట్లాడుతూ ప్రచార నిమిత్తం ప్రజల స్పందన చూస్తుంటే తాము తప్పకుండా అఖండ మెజార్టీతో గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు.